ఇంకా పాలు పొంగించే ఈవెంట్కి నేను ఇలా రెడీ అయ్యానమాట. ఎగ్జాక్ట్ టైం వచ్చేసి మార్నింగ్ 5:30కి. సో ఇంకా మేమైతే 4 కల్లా లేచి రెడీ అయిపోయి మొత్తం సర్దేశామన్నమాట. ఇంకా మెయిన్ పాలు పొంగించడం అంటే ఇంటి ఆడపిల్లలతో చేస్తారు కదా. సో ఇట్లా చిన్న బిందెలు పట్టుకొని చిన్నపిల్లలు అనేసి చిన్న బిందెలు ఇచ్చామన్నమాట. అలా తీసుకొని ఇంట్లోకి అడుగు పెట్టేశారనమాట. ఇంకా పాలు పొంగించారు. పొంగాయో లేదో వెంటనే కొంతమందితో పంచదార వేయించారనమాట. అలా వేయించేసి పాలు కలిపేసి ఇంక అందరం తీసుకుని ఒక్కొక్క కప్ తీసుకొని ప్రశాంతంగా కబుర్లు చెప్పుకుంటూ ఇలా తాగామన్నమాట. ఇంకా ఈ లోపల పూజారి వచ్చేసి వాళ్ళ పనిలో వాళ్ళు హోమంకి పూజకి వాళ్ళు రెడీ చేసుకుంటున్నారనమాట. ఇది మొత్తం ప్యాకేజ్. సో ఇంకా మనకి సంబంధం ఏం లేదు, జస్ట్ రెడీ అయ్యి కూర్చోవడం వరకే అనమాట.
నిద్ర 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 నిద్ర.
సో ఇంకా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు. మేమైతే నెక్స్ట్ పూజకి రెడీ అవ్వడానికి రెడీ అయ్యాం. That's all for this video. నచ్చితే like, share and subscribe. Continuation నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను.